Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో 15 డేస్ బ్యాక్ 10 డేస్ నుండి కర్ణాటకలో అయితే హైడ్రామా నడుస్తుందనమాట. Rapido వాళ్ళ వర్సెస్ RTO అనమాట, పోలీస్ వాళ్ళది. ఇది వచ్చేసి ఇంతటికి కారణం ఎవరో తెలుసు అనమాట. ఆటో డ్రైవర్స్ మొత్తం స్ట్రైక్ చేశారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డేనే RTO minister వచ్చేసి బైక్స్ అనేసి చేపించారనమాట. నెక్స్ట్ డేనే ఫైన్ కూడా వేశారు కొన్ని దగ్గర. కొన్ని బైక్స్ అయితే ఇంకా వేయలేదనమాట. సో ఇలాగైతే ఒక 10 రోజులు 15 రోజులు అయితే చాలా డ్రామా అయితే నడిచిందనమాట. సో ఈరోజు వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ ఏమంటే బైక్ ట్యాక్సీ గురించి, ఆ బైక్స్ ఏదైతే సీజ్ చేశారో ఆ బైక్స్ సీజ్ చేసిన బైక్స్ అన్నీ కూడా ఈరోజు టూ వీలర్ అదే బైక్ ట్యాక్సీ అసోసియేషన్ ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళేసి ఇక్కడ మీకు వీడియో చేస్తాను చూడండి, వాళ్ళు వచ్చేసి విడిపించుకొచ్చారనమాట. తర్వాత వచ్చేసి అక్కడ పోలీసు వాళ్ళ దగ్గర కూడా మాట్లాడడం జరిగింది, ఎందుకు ఏమి ఫైన్ ఎలా వేశారు ఏమనేసి. వాళ్ళ దగ్గర చూపిస్తే కూడా రిసిప్ట్లో ఎక్కడ Rapido ఇల్లీగల్గా చేస్తున్నారు, బైక్ ట్యాక్సీ ఇల్లీగల్గా చేస్తున్నారు, ఓలా ఊబర్ Rapido అన్నీ కూడా అనేసి ఇక్కడ రాయలేదనమాట. జస్ట్ ఏదో ఫైన్ వేసి అలా పెట్టారనమాట. ఎందుకు వాళ్ళు ఫైన్ వేయలేదని అడిగితే వాళ్ళు ఏమీ చెప్పలేదనమాట. తర్వాత వీళ్ళు two wheeler bike taxi association ఉన్నారు కదా, వాళ్ళైతే వాళ్ళ దగ్గర మాట్లాడడం జరిగిందనమాట. కన్నడ యూట్యూబ్ ఛానల్ అయితే చూశాను. సో వాళ్ళు అయితే ఏమని చెప్పారంటే ఇంక ఎక్కడ కానీ సీజ్ చేయము ఏమీ చేయము అని చెప్పారంట. సో ఎందుకంటే కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టు నుండి ఆర్డర్ వస్తుంది, ఆ కోర్టు ఆర్డర్ కాపీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ వేస్తాను చూసుకోండి. సో అందుకనేసి ఎక్కడ మీకు ఇక్కడ పట్టుకోము ఏమీ చేయము అనేసి అయితే చెప్పారు. సో తర్వాత ఇంకోటి ఏమంటే ఆల్రెడీ కోర్టులో స్టే ఉందన్నమాట ఇప్పుడు 2022 నుండి. సో మళ్ళీ వచ్చేసి ఈరోజు వచ్చేసి లేటెస్ట్గా 14th 17 4 రోజులు 3 రోజుల ముందర వచ్చేసి ఆర్డర్ కాపీ మళ్ళీ ఒకటి కోర్టులో పోయేసి లాయర్ తరపున వీళ్ళు Rapido వాళ్ళు అయితే కేసు అయితే వేసారనమాట. మళ్ళీ వాళ్ళు ఆర్డర్ కాపీ RTO వాళ్ళకైతే పంపించారనమాట. స్టే తెచ్చిండేది కొత్తది, అది కూడా మీకు ఇక్కడ లింక్ లేదా ఒకటి స్క్రీన్ షాట్ వేస్తాను చూసుకోండి. సో ఈ స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఎక్కడైనా ఆటో వాళ్ళు కానీ పోలీసులు కానీ మీకు ఏమైనా తొందర పెడితే సీజ్ చేస్తే గొడవ పెడితే ఈ ఆర్డర్ కాపీ అయితే చూపియండి, లేదా కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి మీకు అయితే హెల్ప్ చేస్తారనమాట. సో బైక్ ట్యాక్సీ ప్రస్తుతానికైతే కర్ణాటకలో లీగల్ అనమాట. ధైర్యంగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఆరాంగా చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఇంకోటి ఏమంటే బైక్ ట్యాక్సీ చేసేటప్పుడు అన్నీ మీ డాక్యుమెంట్స్, గాడి డాక్యుమెంట్స్, తర్వాత అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలన్నమాట. లేకపోతే RTO వాళ్ళు అయితే పట్టుకొని మీకైతే ఫైన్ అయితే ఖచ్చితంగా వేస్తారనమాట, గాడి కూడా సీజ్ చేస్తారనమాట. సో డాక్యుమెంట్స్ ఏమంటే మీకు లైసెన్స్ ఉండాలి, నెక్స్ట్ గాడికి వచ్చేసి RC ఉండాలి, తర్వాత ఇన్సూరెన్స్ ఉండాలి, తర్వాత పొల్యూషన్ టెస్టు, తర్వాత ఇంత హెల్మెట్, ఫుల్ ఫేస్ హెల్మెట్ అయితే వేసుకోవాలన్నమాట. సో అన్ని ట్రాఫిక్ రూల్స్ అన్నీ బాగా ఫాలో చేయండి. సిగ్నల్ జంపు అది ఇది ఇది ఏమీ లేకుండా ఉంటే ఎవరు మిమ్మల్ని ఏమీ మాట్లాడారు. అందాజుగా లీగల్గా ఆటో ఎలా తోలుతారో, క్యాబ్ ఎలా తోలుతారో, టూ వీలర్ కూడా అలాగే మీరైతే తోలుకోవచ్చు అనమాట. సో ఈ రోజుకైతే ఇదేనమాట బైక్ ట్యాక్సీ అప్డేటు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.